చొల్లంగి అమావాస్య తర్వాత ఈ రాశుల వారికి డబ్బే డబ్బు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన చొల్లంగి అమావాస్య రోజున అరుదైన త్రివేణి యోగం ఏర్పడనుంది. మకర రాశిలో సూర్యుడు, చంద్రుడు, బుధుడి కలయిక వల్ల ఆ రోజున త్రివేణి యోగం ఏర్పడుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఏర్పడే త్రివేణి యోగం వల్ల మూడు రాశుల వారికి అదృష్టం ఎక్కువగా ఉండనుంది. అందులో ముందుగా మకర రాశి. ఈ రాశి వారికి త్రివేణి యోగం చాలా మేలు చేస్తుంది. ఈ రాశిలోనే యోగం ఏర్పడనుంది. ఈ యోగం ప్రభావంతో వీరికి విజయ సిద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకి లాభాలు పెరుగుతాయి. ఆర్థికపరమైన విషయాల్లో కలిసి వస్తుంది. గౌరవం ఎక్కువగా దక్కుతుంది. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారికి శుభప్రదం. ఉద్యోగులకి సానుకూలంగా ఉంటుంది. సహచరుల మద్దతు లభిస్తుంది. చేసే పనికి ప్రశంసలు దక్కొచ్చు. ఆర్థికంగానూ సానుకూల పరిస్థితులు ఉంటాయి. పెండింగ్ లో ఉన్న కొన్ని పనులు పూర్తి కావచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరగవచ్చు. అలాగే కర్కాటక రాశి. ఈ రాశి వారికి త్రివేణి యోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వ్యాపారస్తులకు ధనపరంగా లాభం ఉంటుంది. ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. ఇతరుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. చేసే పనుల్లో ఎక్కువ విజయవంతం అవుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.